నమస్కారం అండి. ఆ, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఆ, చాలా చాలా బాగా చెప్తున్నారు. యాక్చువల్లీ నాకు పర్సనల్ గా నాకు కొంచెం ఛాలెంజ్ ఉంది లెగ్ లో. అయితే సూర్య ఎక్కడ వెళ్ళినా కూడా నేను నీకు ఇందాకలో ఒకళ్ళు చెప్పినట్టుగా సపరేట్ గా చెప్పాలి అని చెప్పేసి అనేవారండి. ఆ ప్లస్ నేను సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు కూడా ఆ, ఎవరైనా చెప్పినప్పుడు ఆ టెన్షన్ టెన్షన్ గా ఒక యాంగ్జైటీ తోటి చేసేదాన్ని అనమాట. అంటే నాకు ఇంబ్యాలెన్స్ అయిపోతానేమో, పడిపోతానేమో అని ఒక భయం ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు మీరు చెప్తున్న దాంట్లో చైర్ సూర్య నమస్కారాలు కానీ ఏదైనా కూడా అసలు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది ఫస్ట్ నాకు. ఆ, నేను చేయగలను అన్నది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. నాలో ఇంప్రూవ్మెంట్ ఏంటి అంటే ఫ్లెక్సిబిలిటీ వచ్చింది. And right side lower back pain ఉండేది. అది ఒక బోర్లా పడుకొని నేను కుడికాలు ఎత్తేటప్పుడు ఎత్తడానికి కొంచెం కష్టమయ్యేది అనమాట. ఇప్పుడు నేను బోర్లా పడుకొని నా కుడికాల్ని చ- అంటే కొంచెం హైట్ కి కొంచెం ఎ- ఎత్తగలుస్తున్నాను అనమాట, వితౌట్ పెయిన్ అన్నమాట. ఒకప్పుడు చాలా కష్టంగా అనిపించేది. అది నేను చేంజ్ నాలో ఆ, నేను ఐడెంటిఫై చేశాను. చాలా బాగుంది. ఇంకా మీరు చెప్పే దాన్ని ఏమంటారు, బ్రీతింగ్ కానీ ధ్యానం కానీ అన్ని కూడా చాలా బాగున్నాయి. టోటల్ గా ఇన్వాల్వ్ అయిపోయి అసలు బయటికి రావాలని అనిపించడం లేదు, అంత బాగుంది. మెయిన్ కాన్ఫిడెన్స్ వచ్చింది నాకైతే, ఒక డిసిప్లిన్ వచ్చింది. చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది నా హెల్త్ లోని. Thank you అండి, ధన్యవాదాలు.